మోహన్ బాబు ఇది పిల్లలకి రాలేదా అంటే చెప్తారు వచ్చింది ఎవరో పెద్ద వచ్చింది విష్ణుకి విష్ణుకి వచ్చింది ఈజ్ డూయింగ్ కదా ఇంకా చిన్న కూర ఇతరుగా రాలేదు వస్తే మరి వాళ్ళ యొక్క పరువు బయట ఎందుకు పెడతాడు లోపల లోపల చూసుకో మోహన్ బాబు ఇది మొత్తం విష్ణుకే వచ్చింది వచ్చి వచ్చింది ఆ అమ్మాయి కూడా వచ్చింది వాళ్ళ బతులక్ష్మి ఆయన ఆయన యొక్క అడుగుజాడులో వెళ్తున్న అమ్మాయి అమ్మాయి కూడా ఉన్నాను కాబట్టి గర్ల్ కాబట్టి మనం అలా చిన్న చూపు చూస్తూ ఉంటాం ఆవిడ ఆవిడ యాక్సిడెంట్ అది వెరీ ఇంటెలిజెంట్ ఓకే ఆ యాక్సిడెంట్ ని మన వాళ్ళు ట్రోలింగ్ చేస్తూ ఉంటారు కదా అది తప్పితే వీళ్ళు వీళ్ళంతా ఒకటే ఇంకా ఇతను మంచి నటుడు ఎవరో చిన్నోడు చిన్నోడు మంచి నటుడు మంచి నటుడు పెద్దోడికి ఆ స్కిల్స్ ఉన్నాయి మోహన్ బాబు లాగా నటుడు అన్నా నాలు రోల్ అవుతూ ఉంటది నెత్త వచ్చినట్టు వస్తూ ఉంటది అది అది హైట్ చూస్తే రోహన్ బాబు కంటే ఎక్కువ రెండు మూడు ఇంచులు మంచి హైట్ బాగుంటాడు అన్ని బాగుంటాడు అతను బాగానే సెలెక్ట్ చేసుకున్నాడు కానీ ప్రతిభ ప్రకారంగా చిన్నవాడే మంచిగా ఎక్నటుడు వాళ్ళ నాన్నగారు క్వాలిటీస్ చిన్నవాటికి వచ్చినాయి అదే మధ్యలో కొంచెం లావ్ అయ్యాడు ఇప్పుడు మళ్ళీ మామూలుగా అవుతున్నాడు అనమాట ఇప్పుడు నారా లోకేష్ ఉన్నాడు ఇప్పుడు లో లావ్ అయిపోయాడు పడితే బాగుంటాడు బాగుంటాడు జూనియర్ ఎన్టీఆర్ కూడా లావ్ ఉండేవాడు కదా ఇప్పుడు బాగా స్లిమ్ అయిపోయాడు అవన్నీ వాళ్ళు తెలుసుకోవాలి బట్ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ కంపేర్ చేస్తే అందరూ ఒకటే చిన్నవాడే ఇంకా చిన్న కుర్రధనంగా ఉన్నాడు మీరు చెప్పినట్టు మోహన్ బాబు లెగసీని మంచు విష్ణునే కంటిన్యూ చేస్తాడు అంతే ఆబ్వియస్లీ ఓకే ఆయన లాస్ట్లో సర్లే ఈ పాట మీరు చూసుకోని ఇంకా వాళ్ళకి ఇచ్చి మీరు నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు మళ్ళీ ఇలా కష్టపడతారు అనుకుని ఆయన ఏమన్నా చేయిస్తే తప్పితే ఆయన రామారావు గారు ఉన్నారు ఆస్తి అంతా ట్రస్ట్ చేశాడు ఎక్కువ మంది పిల్లల మీద పాడు చేస్తారని వాళ్ళు ఉన్నాయి అవన్నీ ట్రస్ట్లో అమ్మలేరు అదల ఇంక్లూడ్ ఇంకా థియేటర్ కూడా అనుకుంటా నాకు తెలిస్తేనే అవును సో నాకు బాలకృష్ణ బాగా తెలుసు మోహన్ కృష్ణ కూడా బాగా బాగా తెలుసు కాబట్టి వాళ్ళు నాన్నగారు మరి టాప్ హీరో కదా టాప్ హీరో చీఫ్ మినిస్టర్ కావాలంటే ఎంతో చేయొచ్చు కానీ ఎక్కువ ట్రస్ట్ చేసాడనమాట పాడు చేస్తారని